అందరికీ నమస్కారం, welcome to our channel. Andhra Pradesh మాజీ క్రీడా మరియు పర్యాటక శాఖ మంత్రి Roja గారి మీద, అదేవిధంగా మాజీ రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన కృష్ణదాస్ గారి మీద విచారణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే విచారణ చేపట్టాలని అవినీతికి సంబంధించి ఆదేశించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరణ ఇవ్వడానికి మనతో ఉన్నారు Sr Journalist Kanakadurga గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున ఒక సర్కిల్ అయితే జారీ చేయడం జరిగింది. దాంట్లో ఏమిటంటే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో చాలా భారీ మొత్తంలో అవినీతి జరిగింది. దాంట్లో కీలక వ్యక్తులుగా ఆర్కే Roja గారు మాజీ క్రీడా మరియు పర్యాటక శాఖ మంత్రి, అదేవిధంగా మాజీ రెవెన్యూ శాఖ మంత్రి కృష్ణదాస్ గారు ఉన్నట్లు ఆరోపణలు అయితే వచ్చాయని వాళ్ళ మీద అవినీతి విచారణ జరిపించాలని కూటమి ప్రభుత్వం ఆదేశించింది. దీనికి సంబంధించి ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
అంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇందులో రెడ్ బుక్కా బ్లూ బుక్కా ఈ సందేహాలు అవసరం లేదు. మాట మాట్లాడితే లోకేష్ గారి పేరు తీసుకొచ్చి లోకేష్ చేయిస్తున్నారు, లోకేష్కి పని పాట లేదా? అక్కడ మంగళగిరి అభివృద్ధిలో ఆయన బిజీగా ఉన్నారు. ఇవాళ కూడా చెప్పారు మంగళగిరికి ఏమేం చేయబోతున్నానో ఆయన దానికి ప్లాన్స్ ఎట్లా సిద్ధం చేసుకున్నారు ప్రతి ఒక్కటి వివరించారు మీకు కనుక చూసుకుంటే. కాబట్టి మనం మాట్లాడే ముందు ఆలోచించాలి. అయినా ఆయన ఏదో నోట్ చేసుకుంటే మీకెందుకండి బాధ? ఇప్పుడు నేను ఒక డైరీ రాసుకుంటాను, నా ఇష్టం అది, నా పార్టీకి సంబంధించి నేను రాసుకుంటా ఒక నేతగా, అది నా ఇష్టం, అది మీకేంటి ఉలిక్పాటు?
అంటే గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా.
ఎందుకు తడువుకుంటున్నారు? మీరు తప్పు చేయనప్పుడు మీకెందుకు? తప్పు చేయని వాడైతే అసలు ఈ విషయం పట్టించుకోడు, రెడ్ బుక్ అయితే ఇంకో బుక్ రాసుకోమని మనకేంటి అనుకుంటాడు. కానీ మీరందరూ తెల్లారు లేచి ఇప్పుడు రెడ్ బుక్ గురించే మాట్లాడుకుంటున్నారు. నిద్దట్లో కూడా రెడ్ బుక్కే కనిపిస్తుందేమో. కొన్ని రోజులు పోతే రెడ్ కలర్ వాళ్ళు భరించలేరు. ఇప్పుడు చూడండి, పసుపు అంటే జగన్మోహన్ రెడ్డికి ఎట్లా అలర్జీనో వైసీపీ వాళ్ళందరికీ ఇప్పుడు రెడ్ కలర్ అంటే కూడా అట్లాగ ఒక భయం పట్టుకుంది. సరే, ఇకపోతే ఇక Roja విషయానికి వస్తే ఆడుదాం ఆంధ్రాలో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నవే వంద కోట్ల అవినీతి జరిగింది. ఇంకా ఎక్కువ ఉందేమో మనకు తెలియదు, మనకు వచ్చిన సమాచారం అది. ఇప్పుడు వీళ్ళు లోపలంతా తవ్వి తోడితే ఇంకా వస్తాయి. ఇందులో ఈ ధర్మాన కృష్ణదాస్ ఎవరైతే ఉన్నారో ఇతను మాజీ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి ప్లస్ డిప్యూటీ సీఎంగా వైసీపీలో ఆయన ఏమనాలి డిప్యూటీ సీఎంగా ఆయన కొనసాగారు. ఈవిడెవరు? మన Roja గారైతే మనకు తెలుసు, క్రీడా శాఖ పర్యాటక శాఖ రెండు ముఖ్యమైనవే.
అవును,
క్రీడలు ముఖ్యమే, పర్యాటకము ముఖ్యమే. అందుకే పాప ఆవిడ చాలా నిబద్ధతతో నిజాయితీతో జగన్మోహన్ రెడ్డి కోసం అవిశ్రాంతంగా కృషి చేసి ఇక్కడ వంద కోట్లు, పర్యాటక శాఖలో ఎంతో మనకు తెలియదు, మనకు తెలిసినది ఐదు వందల కోట్లు ప్యాలెస్ భవనము, భవనాల సముదాయం, ఐదు భవనాల సముదాయం అది.
ఋషికొండ ప్యాలెస్
దాన్ని ఏం చేయాలి అని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల బద్దలు కొట్టుకుంటుంది. నన్ను అడిగితే శుభ్రంగా ఈ మొత్తం IT departments అన్నీ ఉంటాయి కదా, IT కంపెనీలన్నీ, వాటిని అందులో పెడితే బాగుంటుందేమో. మొత్తం IT కంపెనీలన్నీ తీసుకెళ్ళి ఆ సముదాయంలాగా ఆ భవన సముదాయాల్లో పెడితే ఒక టెక్ పార్క్ లాగా చేసుకోవచ్చు దాన్ని.
టెక్ పార్క్ లాగా.
అది బాగానే ఉంటుందేమో అని మన అభిప్రాయం, మనకు తెలీదు, వాళ్ళ ఇష్టం. అంటే ఒక ఒక సలహా మనం ఇస్తున్నాం. ఇకపోతే అందులో ఐదు వందల కోట్లు, ఇక్కడ వంద కోట్లు, కానీ ఆవిడ సంపాదించింది మూడు వేల కోట్లు అంటున్నారు. అంటే మరి ఇంకా ఏ రకంగా సంపాదించారంటే ఇంకా ఏ ఏ శాఖల్లో, లేకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఏ ఫేవర్స్ చేశారో మనకు తెలియదు. ఈవిడ మూడు వేల కోట్లు అంటే మరి జగన్మోహన్ రెడ్డికి ముప్పై వేల కోట్లు వచ్చాయా, అది కూడా ఆలోచించాలి. అంటే ఒక మంత్రికి మూడు వేల కోట్లు వస్తే మరి ముఖ్యమంత్రికి ఎంత వస్తాయి? మరి నీకు ఇంత అయితే నాకు ఇంత అని ఉంటుంది కదా లెక్క. సో మరి అదేంటో మనకు తెలియదు. ఇకపోతే ఇందులో ఇంకా ఇద్దరు వ్యక్తుల పేరు వచ్చింది. వీళ్ళు
సిద్ధార్థ్ రెడ్డి గారు, SAAP chairman.
SAP chairman Byreddy Siddhartha Reddy. All Reddys are అంటే దొరుకుతున్నారనమాట, స్కాములు చేసిన వాళ్ళు.
ఓకే.
కానీ ఇప్పుడు బాధాకరం ఏంటంటే ఇది క్యాస్ట్కి అంటగడ్డం అనేది తప్పు, మనం కూడా, కానీ తప్పట్లేదు, మనం కావాలని చేయట్లే. వాళ్ళు ప్రతిదానికి కమ్మ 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 అని వాళ్ళు పాపం కమ్మగా మాట్లాడుతూ వచ్చారు. కానీ ఇక్కడ వాళ్ళు ఎదురువాడిని అంటూ వాళ్లే బురదగుంటలో పడ్డారు. ఇప్పుడు స్కామ్లన్నీ రెడ్లే చేశారు. మీరు గమనిస్తే మొత్తం ఏ శాఖ తీసుకున్నా స్కామ్స్ అన్నీ రెడ్లు చేస్తున్నారు. అది మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, Roja ఆవిడ కూడా రెడ్డే.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు,
మీరు ఇవన్నీ ఈ స్కామ్స్ మాత్రం వాళ్ళ పేరునే ఉన్నాయి. ఆ తర్వాత మన వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి,
ఆఖరికి అధికారులు కూడా రెడ్లే ఉండడం హాస్యాస్పదం. ఇక్కడ ఎవరైతే ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ వాసుదేవరెడ్డి గారు, మైన్స్ ఎండి వెంక వెంకటరెడ్డి గారు,
అది వెంకటరెడ్డి, ఆల్ రెడ్డిస్. ఇది మనం కావాలని చెప్పట్లా, అది యాదృచ్ఛికంగా జరగలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కావాలని తెచ్చిపెట్టుకున్నారు కాబట్టి ఇది కావాలనే జరిగాయి. అంటే రెడ్లు అయితే నాకు విశ్వాసంగా ఉంటారు, నా పనులు చేసి పెడతారు, నా అవినీతి పనులు, పనులు అంటే మామూలు పనులు కాదు, మళ్ళీ అది అక్కడ మనం చాలా కోర్ట్స్లో పెట్టాలి. అది అవినీతి అనేది రెండు కోర్ట్స్లో పెడుతున్నాం. సో నా అవినీతి పనులు చేసి పెడతారు వీళ్ళు అనే ఒక దూరదృష్టితోటి ఆయన వీళ్ళందరినీ తీసుకున్నాడు. కొడాలి నాని, అంబటి, వల్లభనేని తిట్లకు వాళ్ళని వాడుకున్నాడు. ఇప్పుడు ఒక కమ్మవాడిని కమ్మవాడితో తిట్టిస్తే అది చాలా గ్రేట్ కదా అతనికి, ఒక కాపుని కాపుతో తిట్టిస్తే అది గ్రేట్ కదా. మీకు అర్థమైందా?
అర్థమైంది. పేర్ని నాని గారిని కూడా ఎప్పుడైతే Pawan Kalyan గారి మీద విమర్శలు అంటే వీళ్ళందరూ కూడా ముందు పంపి
విమర్శ పేర్ని నాని, పేర్ని నాని, అంబటి, బొత్స ఒక ఒక ఇది, వీళ్ళిద్దరూ ఒక సామాజిక వర్గం. కాబట్టి ఎవరెవరిని ఎవరెవరి చేత తిట్టించాలి అంటే అవతల వాడు తిట్టించమంటే మనకు బుద్ధి ఉండాలిగా.
అది వీళ్ళకి ఆ ఇంగిత జ్ఞానం లేకుండా పోయింది. మనం తిట్టామా లేదా, తిట్లలో కొత్త రకాలు కనిపెట్టామా లేదా, నేను ఎన్ని బూతులు తిట్టాను ఇవాళ, అందులో వాళ్ళందరూ కూడా ఆరితేరిపోయారు.
ఓకే.
అందుకనే బాగా ఆస్తులు సంపాదించుకున్నారు, అంతే కదా. కాబట్టి ఈ రెడ్డి అండ్ కో ఎవరైతే ఉన్నారో ఈరోజు స్కామ్స్లో వీళ్ళందరూ ఇరుక్కుంటున్నారు. అయితే ఇప్పుడు Roja ని తీసుకుంటే మనం, ఇప్పుడు ఆవిడ తిరుపతిలో ఉండలేకపోయింది, ఉండనివ్వలేదు ఆవిడ్ని, ఆవిడ చేసిన తప్పిదాలకి. అసలు నగరి ప్రజలైతే తరివి తరివి కొడతా ఉన్నారు. మీరు కావాలంటే పబ్లిక్ బైట్స్ చూడండి, ఆడవాళ్ళు ఎంత కోపంగా ఉన్నారంటే, ఎందుకంటే మున్సిపల్ కార్యాలయం దగ్గరికి Roja అన్నగారులు కావచ్చు, భర్త కావచ్చు, ఎవరిని రానివ్వలే, మీరు చెయ్యి వేస్తే మీ పని చెప్తా ఉన్నారు గేటు మీద.
గేట్ మీద.
ఇక్కడ ఏమంది ఆవిడ, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనంది ఎవరిని, Pawan Kalyan ని. కాబట్టి నువ్వు మమ్మల్ని గేట్లు తాకనివ్వకమ్మా, నువ్వు జైలు గేటు తాకుదుగానని చెప్పారు.
మీరు చూస్తే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు జైల్లో అరెస్ట్ అయినప్పుడు కూడా బాణసంచా పేల్చుకొని సంబరాలు చేసుకున్నారండి వీళ్ళందరూ కూడా
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ రూట్స్ ఏంటి, నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చావు కదా.
తెలుగుదేశం పార్టీని.
అంటే నేను అంటాను, నువ్వు ఎప్పుడు కూడా తిన్నింటి వాసాలు లెక్క పెట్టకు, అన్నం పెట్టిన చేతిని నరక్కు. నీకు ఇష్టం లేదు వచ్చేసావు, లేదు నువ్వేదో ఆశించి వచ్చావు, దానికోసం వాళ్ళని నువ్వు నెగిటివ్గా చూపించటం ఎందుకు? నువ్వు రాజకీయం చెయ్యి, పద్ధతిగా చెయ్యి. నీ రాజకీయం ఎలా ఉండాలి? నువ్వు ఇంకో పదేళ్ళు అయినా కూడా బా ఫలానా Roja ఇంత బాగా చేశారు, ఆవిడ ఫలానా పార్టీ నుంచి వచ్చినప్పటికీ ఈ పార్టీలో ఆవిడ చాలా చక్కగా చేశారు, ఆవిడ ఎప్పుడు కువిమర్శలు చేయలేదు అని మంచిగా చెప్పుకోగలగాలి. ఈరోజు Roja అంటే ఛీ అని అంటున్నారు ప్రజలు, మనం కాదు.
ఓకే.
ఎవరు చేసుకున్నారు? ఎందుకంత? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయాల్సింది ఇది కాదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు తన దగ్గర మంత్రులుగా పనిచేసిన వాళ్ళని లేదా తన ఎమ్మెల్యేలని ఎంపీలని చాలా నీచంగా తయారు చేశాడు. ఇప్పుడు మీకు మొత్తం మీరు భారతదేశం అంతా ఎవరినైనా అడగండి, వైసీపీ వాళ్ళ గురించి ఎవరైనా మంచిగా మాట్లాడతారా? అది ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి అట్లా ట్రైనింగ్ ఇచ్చాడు. ఇవా శిక్షణలు ఇవ్వాల్సింది నువ్వు. రెండు బట్టలు నొక్కేస్తాను, పథకాలు ఇచ్చేస్తాను, మిగతా ఇరవై తొమ్మిది రోజులు నేను ఈ పనికిమాల పనులు నా వాళ్ళ చేత చేయిస్తాను అంటావా నువ్వు? కాబట్టి ఇవాళ ఎవడు నష్టపోయాడు? Roja నష్టపోయింది అక్కడ. ఇప్పుడు Roja ఎక్కడ ఉండగల? తాడేపల్లిలో ఉండలేదు. నెక్స్ట్ నువ్వు మద్రాస్ వెళ్ళావు, విజయ్ పార్టీలో చేరతావు అన్నారు. కానీ విజయ్ ఎందుకు తీసుకుంటాడు నిన్ను? విజయ్ పార్టీలో చేరటానికి ఇప్పుడు నీ గత చరిత్ర చూసుకుంటారుగా వాళ్ళు. ఏమైనా గతం ఏమైనా ఘనకీర్తి ఉందా మనకి? ఏం లేదుగా. అందుకని చేజేతుల నీ రాజకీయ భవిష్యత్తుని పాడు చేసుకున్నావు నువ్వు, అనవసరంగా అక్రమాల్లో ఇరుక్కుని. ఇప్పుడు ఇది ఒకటి తీస్తే సరిపోదుగా, ఇప్పుడు ఈ వంద కోట్లతో ఆగదు, ఈవిడికి ఎక్కడెక్కడి నుంచి ఎంతెంత వచ్చాయి అవన్నీ కూడా బయటకు వస్తాయి కదా.
ఓకే.
సో ఆ రకంగా Roja నష్టపోతుంది. ఇకపోతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, అతను చిన్నవాడే, కాబట్టి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా రాజకీయంగా అయిపోయినట్టేగా, సమాధి అయిపోయిందిగా. ధర్మాన కృష్ణదాస్కి అంతే కదా. కాబట్టి ఇవాళ చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుందండి. Roja వీటన్నిటికీ బదులు చెప్పుకోవాలి మంత్రిగా. ఆవిడ చాలా తప్పులు చేసుకుంది ఆవిడ చేజేతుల. ఇన్ని రోజుల రాజకీయ భవిష్యత్తుని ఈ ఒక్క అంటే ఈ టర్మ్ తోటి దానికి ఒక మంగళం పాడుకుంది ఆవిడకి ఆవిడ.
ఓకే, ఈ భవిష్యత్తులో ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వీళ్ళందరూ కూడా జైలు ఊసలు లెక్కబెట్టక తప్పదనుకోవచ్చా?
ఖచ్చితంగా, అందులో సందేహం ఏముందండి. ఏమండి, ఇప్పుడు ప్రూవ్ అయితే తప్పకుండా వాళ్ళు జైలుకి వెళ్తారు. ఇందులో ఎవడికి ఏవి కక్షలు కార్పణ్యాలు ఏమీ లేవు. నువ్వు తప్పు చేసావా, దొరికావా, వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటేనే కదా నీకు నోటీస్ ఇచ్చారు. కాబట్టి దానికి తగ్గట్టుగా శిక్ష పడితే తప్పకుండా జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సిందే.
ధన్యవాదాలు. చూశారు కదండి, మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.